ఫ్రెండ్స్ ఆరున్నర నుంచి అయితే నేను చెప్పిన కదా ఫ్రెండ్స్, ఆరున్నర అవుతుంది. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఎంత టైం పడుతుందో, రెండు మూడు గంటలు అవుతుంది. మినిమం దగ్గర దగ్గర తొమ్మిదిన్నర వరకు అయితే బయటికి వేయడం అయితే జరిగింది. మా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు. వాడిని ఇవన్నీ వేసిన దగ్గర మేము స్కూల్ మానిపించి పెట్టి కొంచెం లేట్ అయినా సరే స్కూల్కి పంపిస్తాము. ఇప్పుడు వాడు వెళ్ళిపోయాడు, మేము ఇద్దరేమే ఉన్నాం కాబట్టి ఇవి మళ్ళీ లోపలికి ఆమ్లకి వేసుకునేసరికి ఏ టైం అవుతుందో ఏమో. ఇవన్నీ ఒకే రకంగా మాత్రం లేవు ఫ్రెండ్స్. పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం ఇట్లా మొత్తం ఇట్లా ఉంటాయి, ఈడ ఉన్నట్లు కనిపిస్తాయి. కాలిన తర్వాత అట్లా ఆడ కుండలు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అట్లా రెడ్గా అవుతాయి. ఇగో ఇవి మొత్తం ఇన్ని అయితే ఉన్నాయి. మొత్తం ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అయితే ఉన్నాయి. అన్ని కలగూర గంపలకైతే అన్ని బయటికి వేసినాము. ఈ వెనకాల అయితే చంపుతుంది ఎండకు చచ్చిపోవాలి ఇక. ఇంత ఇవన్నీ దగ్గర పెట్టుకున్నాం ఇద్దరం ఉన్నందుకే. ఇవన్నీ లోపల సైడ్ చూపి ఒకసారి. ఆ లోపల మొత్తము ఇట్లా కుండలు వేయనికే మొత్తం ఇట్లా అయితే పెట్టుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తం లేవల్ గా కుండలు కాల్చేటప్పుడు ఇట్లా మధ్యలో కట్టెలు అవి వేస్తాం కదా, వేసేటప్పుడు అయితే ఇక్కడ సందుల్లా కనిపిస్తున్నాయి కదా ఇట్లా, వీటి మధ్యలో అయితే మేము కట్టెలు పెడతాము. ఇక్కడికి వెళ్ళి పక్కలకి వెళ్ళి మొత్తము కుండలు అవన్నీ ఈ పైన ఉన్నాయి మొత్తం ఇట్లా లేవల్ గా పెట్టుకొని రంధ్రాలు ఎక్కువ ఉండకుండా ఇట్లా చిప్పలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా రంధ్రాలు పెద్ద పెద్దగా ఉంటే ఇట్లా చిప్పలు మధ్యలో మధ్యలో, ఎందుకంటే ఒకటేసారి దబాయించి మంట తగిలితే పోతాయి కాబట్టి ఇట్లా మొత్తం మధ్యలో మధ్యలో చిప్పలు వేసుకుంటాము. అందుకనే చూడండి ఫ్రెండ్స్ ఇట్లా అయితే పెట్టుకున్నాము మేమైతే దగ్గర. మా మరిది వాళ్ళు కూడా ఆమె పెట్టిండ్రు, ఆడ కూడా చూపిస్తాం నేను మీకు, ఎందుకంటే ఇద్దరం ఒకటే రోజు పెడుతున్నాము. కాలిన తర్వాత ఇట్లుంటాయి ఫ్రెండ్స్ మొత్తం. ఇంకో పచ్చి ఉంటేనేమో ఇట్లుంటది, కాలిన తర్వాత అయితే ఇగో రెడ్గా ఉంటది ఇట్లా మొత్తం ఇట్లా ఉంటది. దేనికి దేనికి డిఫరెన్స్. ఇన్నిటికి కలరు పచ్చిగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాయి, ఇప్పుడు ఒక రకంగా ఉంటాయి. రెడ్గా కలర్ ఏమన్నా వేస్తారా అని అంటే కలర్ ఇన్నిటికి వేయాలంటే క్వశ్చన్ వేయాలంటే మాటలు కావు. అందుకని మా బట్టీలో పెట్టి కాలుస్తాం. కలర్ వేస్తే ఇవి మళ్ళీ నీళ్ళు పడ్డాయంటే మొత్తం పోతాయి కాబట్టి కాల్చేటందుకు కలర్ అనేది చేంజ్ అవుతాయి. కొందరికి తెలియదు కాబట్టి ఎక్కువ కలర్ కాలిందనుకో ఎక్కువ కలర్ ఇట్లా వస్తుంది మొత్తం ఇట్లా. ఇది ఎక్కువ కాలిగో కొంచెం అక్కడిక్కడ వంకలు టింకలు ఉంది, ఇట్లా ఉంటది. కలర్ ఏనికైతే కుదరదు. కలర్ అంటే వాటికి ఎవరు కాలుస్తేనే కలర్ వేస్తే పోతాయి కూడా కాబట్టి కలర్ వెయ్యరు అసలు. ఇవి మొత్తం న్యాచురల్ మట్టి పాత్రలు. ఆడ ఇంకా కామకైతే రెడీగా పెట్టినాము. ఈరోజు అయితే రెండు ఆమె పెట్టుకున్నాం.
అన్ని రెండో మొత్తం. ఈ రోజు అయితే అత్తల సైడ్ మేము పెట్టినాం, ఇతల సైడ్ మా మరిది వాళ్ళు పెట్టిర్రు. ఈ రోజు ఎండకైతే ఇక మాకు ఉంటది, మామూలుగా ఉండదు ఇక. ఈ ఎండలో సావాల్సింది ఇక మేము ఈ రోజు. ఎందుకంటే ఒక్కర మామ పెట్టినాం అనుకో పొద్దుట స్నానము అవుతది. ఈ రోజు ఇంకా కొంచెం తొందరగా వెళ్ళి ఎండలోకి ఇక తిప్పలు పడాలి. ఇవన్నీ పచ్చడి కుండలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక
ఎన్ని వద్దకు వస్తారు సార్ నేను.
ఇదైతే వాళ్ళ నిడుస్తుంది, మా ఇంట తోక తగులుతది ఎంట ఎండకు. పానసరమ అయన్ అయన్ అయి చెప్పు, ఏమైంది ఏడుస్తున్నావు? చెప్పు చెప్పు. ఇక మొన్న అయితే ఈ కలర్ ఉంటది, చేసినాక కూడా ఈ కలర్ ఉంటది, కానీ కాల్చిన తర్వాత రెడ్గా అవుతది. అది కుండలు. ఇవన్నీ పచ్చడి బుడిగలు. ఇవి పట్టుకో చిన్న తల్లి. ఇవన్నీ పచ్చడి బుడిగలు మనం పచ్చడి చేసుకోవడానికి ఉగాదికి. ఇంకా చిన్న కూడా ఉంటాయి, ఒక్కరిద్దరు ఉంటే చేసుకునేకే కూడా. ఇంకా ఆము ఇది కూడా. చిటికి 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 చుటికి చుటికి. ఈ ఆమ్లో ఇంకా కట్టలేరు, గందరగోళం ఉంది మొత్తం, జిగ్జాగ్ ఉంది మొత్తం. మరి చిట్టి తల్లి వాళ్ళ ఆము ఇది కదా చిట్టి తల్లి. ఇంకా అవన్నీ కట్టలేరు కాబట్టి ఎంత జిగ్జాగ్ ఉంది మొత్తం. ఇదంతా సామాన్ నిండు ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న ప్లేట్లలోకి ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పోయినాయి. ఎండలు వచ్చినాయి అనుకో సగం మాకు సగం నేలపాలు అన్నట్లు అవుతది. సిగ్గుపడుతుంది. ఆ సిగ్గే సిగ్గు. నేను కూడా తిన్నాము, మూతి కడుక్కోలేవు. ఇక ఇవన్నీ పోయినాయి. ఈ ఎండలు వస్తే సగం మాలు ఒకడ, సగం మాలు మాకు, సగం అప్పయింది. అమ్మని ఇట్లా ఎండలు ఎత్తుకొని పని చేస్తే ఇక చూడండి, ఇక నీకు ఇంటది. ఇవన్నీ ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇక ఏ టైం అవుతుందో ఏం కథనో కానీ టైం రెండు ఆములు ఒకటేసారి పెట్టుకోవడం అంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ ఆమె అయితే కాల్స్ కలుస్తాము. రేపు పొద్దుగాల ఇప్పేటప్పుడు ఆ మా ఆమ్ల ఈ ఆమ్ల రెండు ఆములు ఇప్పిన తర్వాత ఏదేది ఏ రకంగా వాడుకోవాలో మేము చూపిస్తాము. ఓకేనా friends, like share subscribe support my channel. Like చెప్పమ్మా ఈ చిట్టి తల్లి కోసం ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండలు అయితే కష్టపడుతుంది నా పొట్టిది.